నా పేరు బుక్కే రవి, ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం తండాపాటి మీద గుంపు. స్వస్తిక్ తేజ వేసాను. మొలక శాతం బాగుంది, వేరు వ్యవస్థ బాగుంది. సాగు మొక్కలు కూడా అంత ఏం పట్టలేదు సార్, మంచి బుట్ట లెక్క వస్తుంది సార్. చిన్నప్పటి నుండి మనం పాటికి మందులు ఎరువులు వేసుకున్నా అప్పుడప్పుడు పై మందులు స్ప్రే చేసుకొని మంచి కింద నుండి కాపు చక్కగా ఉంది. దగ్గర దగ్గర గనుపులు, కాయ కూడా మంచిగా నీట్గా ఉంది, మచ్చలు లేకుండా చిక్కటి కాపు. బుట్ట లెక్క ఫస్ట్ నుండి మన చెట్టు కింద నుండి మొదలు నుండి కాయ కాపు మంచిగా వస్తుంది సార్. ఇవి మొత్తం కుళ్ళుడు కానీ, ఏరు కుళ్ళుడు కానీ, కొమ్మ కుళ్ళుడు కానీ, కాయ మచ్చ కానీ అన్నీ తట్టుకొని బెటర్. కాపు ఏరంగానే మళ్ళీ స్టెప్ వస్తుంది, మళ్ళీ మందులు కొట్టుకుంటే మళ్ళీ ఇంకో స్టెప్ వచ్చే ఛాన్స్ ఉంది. కాయ బారు కానీ లాస్ట్ కోసలు బారుగా మంచిగా నీట్గా ఉంది. లాస్ట్ వరకు అదే సైజు ఉంది. కాపు ఎన్నిసార్లు ఏరిస్తే అన్నిసార్లు డ్రాప్ రాలకుండా పూత కూడా పిందె కూడా బాగా ఎమ్మటే కాయ అవుతుంది. సైజు కూడా కింద నుండి పై దాకా అదే సైజు ఉంది. ఇప్పుడు మూడో కోత కోసిన కూడా అదే సైజు వస్తుంది, అదే కలర్ ఉంది. పట్టి మన నీళ్లు కట్టుకున్న ఎరువులు వేసుకుంటే ఇంకా 2 స్టెప్ లేసే ఛాన్స్ ఉంది. మొత్తం 4 స్టెప్పులు లేస్తుంది. మనం స్టెప్ స్టెప్పుకి కాపు కాపు కాయ ఏరుకుంటే ఎమ్మటే పిందె కాపు వస్తూ ఉంటుంది. పూత కానీ ఏ పిందెలు కానీ రాలడం ఏం లేదు. కంపెనీ వాళ్ళు ప్రతిసారి కనుక్కొని ఫోన్ చేసి తోట ఎట్లా ఉంది, ఆ మందులు ఏ మందు వాడాలి, ఆ మందు తీసుకొచ్చి మేము ఏ స్టేజ్లో ఏ మందు వాడాలి చెప్తారు మాకు. అదే మందు పిచికారీ చేస్తాం. స్వస్తిక్ తేజ 30 ప్యాకెట్లు నేను 2 ఎకరాలు వేసుకున్నా. మళ్ళీ ఈ సంవత్సరం కొత్తగా మళ్ళీ నెక్స్ట్ సంవత్సరానికి 50 బుక్ చేపించుకున్నా. ఎందుకంటే నాకు నచ్చింది కాబట్టి నేను 50 బుక్ చేపించుకున్నా. నీళ్ళు వర్షం పడ్డా తుఫాను వచ్చినా కింద నుండి అదే బుట్ట లెక్క పెరిగి మంచి కాపు మొదలు నుండి కాయ వస్తుంది. నీళ్ళు లేకున్నా వర్షాలు తక్కువ ఉన్నా మనకు పిందె ఎమ్మటే కాయ వచ్చేస్తుంది. నాకైతే ఎకరానికి 40 క్వింటాలు చిల్లర అవుతుందని నమ్మకం ఉంది. నేను 2 ఎకరాలు వేసుకున్నా ఎకరానికి 40 క్వింటాలు అవుతుంది, 2 ఎకరాలకి 80 క్వింటాలు అవుతుంది. చాలా బెటర్ అయింది, నాకైతే బెటర్ అనిపించింది. అన్నిటికంటే స్వస్తిక్ తేజ బెటర్ అనిపించింది నాకు. నేను 4 ఎకరాలు వేసాను, స్వస్తిక్ తేజ 2 వేసాను, వేరేది 2 వేసాను. దానికి దీనికి చూసుకుంటే స్వస్తిక్ తేజ బెటర్ అనిపించింది. కూడా తాలు కూడా కాకపోవడం నాకు కూడా బెటర్ అనిపించింది. అందుకనే నేను 50 ప్యాకెట్లు బుక్ చేపించుకున్నాను. కాయ సైజుని బట్టి నాకు మార్కెట్లో కూడా గిట్టుబాటు ధర వస్తుందని నేను నా నమ్మకంతో నేను ఉన్నాను. మార్కెట్కి పోతే జెండా పాట పడుద్దని నా అభిప్రాయం. 20 సంవత్సరాల నుండి నేను రైతు పనిగా చేస్తున్నాను. నేను ఎప్పుడు చూడలే. మా అన్నయ్య తోట పోయిన సంవత్సరం చూశాను. అన్నయ్య ఎక్కడ తీసుకున్నారంటే గుంటూరులో తీసుకున్నా, ఆన్లైన్లో బుక్ చేయించుకున్నా అంటే నేను పోయి మా అన్నయ్య తోట చూశాను. కాపు కానీ కలర్ కాయ సైజు అన్ని చూసి నేను ఈ సంవత్సరం బుక్ చేయించుకున్నాను. 20 సంవత్సరాల నుండి వేస్తున్నాం మేము తోట, కానీ ఇలాంటి తోట ఎప్పుడు చూడలే. కాయ సైజు దగ్గర కాపు ఇప్పుడు చూడటం, అందుకని నేను చూసి బుక్ చేయించు మళ్ళీ 5 ఎకరాలు వేసుకున్నాను, 50 ప్యాకెట్ బుక్ చేయించుకున్నాను. రైతులందరూ వేసుకోవచ్చు. అన్నిటికంటే స్వస్తిక్ తేజ బెటర్ అనిపించింది నాకు.
Swastik Teja.